తిరుపతి జిల్లాలో ఇటీవల దొంగలు రెచ్చిపోయారు. జిల్లాలోని దొరవారి సత్రం మండలంలోని నెలబల్లి, కృష్ణాపురం, తల్లంపాడు గ్రామాలలో మరియు ఓజిలి మండలంలోని కురుకొండ, చిలుకూరు మండలాలలోని గ్రామాలలో పలు గుడులు మరియు ఇళ్లలో చోరీలు జరిగిన విషయం తెలిసిందే. ఈ కేసుల్లో పోలీసులు దర్యాప్తు చేపట్టి ఇద్దరు ముద్దాయిలను తల్లంపాడు టోల్ ప్లాజా వద్ద అరెస్టు చేశారు. ఈ మేరకు ఎస్ఐ అజయ్ కుమార్ ముద్దాయిలను మీడియా ముందు హాజరుపరిచి వివరాలు వెల్లడించారు. సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్లో దారా ప్రసన్నకుమార్ పై 13 కేసులు నమోదయ్యున్నాయని తెలిపారు. ముద్దాయిల వద్ద నుండి 24 గ్రాముల బంగారం, 3000 నగదును స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు.
డిఎస్పీ నాయుడుపేట చెంచుబాబు గారి ఆధ్వర్యంలో మన ఎస్ఐ గారు వీళ్ళు ఒక టీంగా ఏర్పాటు చేసి ఆ కేసులకు సంబంధించినటువంటి ముద్దాయిలను మరియు ఆ ముద్దాయిలు దొంగిలించినటువంటి దొంగ సొత్తు గురించి ప్రయత్నం చేసి ముద్దాయిలని ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు చెప్పిన దాని మీద ప్రకారం వాళ్ళు వివిధ పోలీస్ స్టేషన్ పరిధిలో సుమారు ఒక 5 కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి, అలాగే ఈ ఇద్దరు ఇంకొక అతను మూడో వ్యక్తి ఖాదరి కిషోరు ప్లస్ ఈ దారా ప్రసన్న కుమారు, దమ్మాయి ప్రసాద్ ముగ్గురు కూడా కలిసి ఈ దొంగతనాలు చేయడానికి అలవాటు పడ్డారు. వాళ్ళ దగ్గర ఈరోజు మన టోల్ ప్లాజా దగ్గర, తల్లంపాడు టోల్ ప్లాజా దగ్గర వాళ్ళిద్దరిని పట్టుకొని అరెస్ట్ చేయటం అయింది. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఈ కేసులకు సంబంధించినటువంటి చోరీ సొత్తును కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయటం జరిగింది. ముఖ్యంగా నెలబల్లిలో టెంపుల్ అఫెన్స్, ముత్యాలమ్మ టెంపుల్కి సంబంధించి అది, ప్లస్ డే హెచ్పి మన తల్లంపాడు దగ్గర రీసెంట్గానే జరిగింది అది. అదేవిధంగా మనకి అగ్రహారం, నేల్మెట్ట అగ్రహారం దగ్గర లాస్ట్ గత సంవత్సరంలో జరిగింది ఒక డే హెచ్పి, దాంట్లో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరుగుతుంది. 3,000 రూపాయలు సీజ్ చేయడం అయింది. అదేవిధంగా ఒక టెంపుల్ అఫెన్స్ చిల్లకూరులో, ఇంకొక టెంపుల్ అఫెన్స్ ఓజిలి మండలంలో కూడా చేశారని చెప్పేసి వాళ్ళ ఒరిజినల్ స్టేట్మెంట్లో విచారణలో తెలియదు.